GitaMadhurimalu. మోక్షం పొందకపోతే గతి ఏమిటి? కృష్ణ పరమాత్మ ఆరవ అధ్యాయం అయిన ఆత్మ సంయమ యోగంలో నిధిధ్యాసనం చేస్తే ఎలా జ్ఞాననిష్టలో నిలబడతారో, దానివల్ల కలిగే ఫలమేమిటో చెప్పినా కూడా అర్జునుడికి సందేహం తీరలేదు. అతను రెంటికి చెడ్డ రేవడి పరిస్థితి గురించి అడుగుతున్నాడు. దాన్ని యోగభ్రష్టుడు అనే పదంతో కృష్ణ పరమాత్మ వివరిస్తాడు. అతను కర్మయోగం వదిలి జ్ఞానయోగానికి వస్తాడు. అందువల్ల కర్మయోగం వల్ల కలిగే పుణ్యము రాదు, స్వర్గలోకాలకు వెళ్ళడు. జ్ఞానయోగం వల్ల కలిగే శాశ్వతమైన ఫలమైన మోక్షము పొందలేడు. ఎందువలనంటే ఇది పూర్తిగా నేర్చుకోలేదు. అటువంటి వ్యక్తి పరిస్థితి ఏమిటి అని అర్జునుడు అడిగాడు. దానికి కృష్ణ పరమాత్మ రెండు రకాలుగా అతని పునర్జన్మ ఉంటుంది అని చెప్తాడు. ఆ శ్లోకాలు చూద్దాం. ఆరు నలభై ఒకటి, ఆరు నలభై రెండు. ప్రాప్య పుణ్యకృతాం లోకాన్ ఉషిత్వా శాశ్వతీ సమాః శుచీనాం శ్రీమతాం గేహే యోగభ్రష్టోభిజాయతే. అథవా యోగినాం ఏవ కులే భవతి ధీమతాం ఏతద్ది దుర్లభతరం లోకే జన్మ యదీదృశం. ముందు నలభై ఒకటవ శ్లోకంలో ఒక పునర్జన్మ గురించి వర్ణిస్తున్నాడు. మరణించే వరకు ఒక వ్యక్తి తన సాధనను ఎలాగూ కొనసాగిస్తాడు కాబట్టి దానిని గురించి ఇక్కడ చర్చించటం లేదు. మరణాంతర గతి గురించే మాట్లాడుతున్నాడు. యోగభ్రష్ట, అటువంటి వ్యక్తి అంటే యోగభ్రష్టుని గురించి చెప్తున్నాడు. పుణ్యకృతాం లోకాన్ ప్రాప్య, గొప్ప యాగాలు చేసిన వారు ఏ లోకాలకు వెళ్తారో ఈ యోగభ్రష్టుడు కూడా ఆ లోకాలకు వెళ్తాడు. మహాయజ్ఞాలు, వాజపేయ యజ్ఞం, సోమయాగం చేస్తే వచ్చే ఫలం గీతను నేర్చుకోవటం వల్ల వస్తుంది. మధుసూదన సరస్వతి ఒక శ్లోకాన్ని ఉటంకిస్తారు. దాని సారాంశం, ఒక్క నిమిషం వేదాంత శ్రవణం చేస్తే వంద యజ్ఞాలతో సమానం. అలాంటిది అరవై నిమిషాలు వింటే వందల కొద్దీ యజ్ఞాలు చేసినంత ఫలం. అంతేకాదు, మొత్తం భూభాగాన్ని దానం చేస్తే ఎంత ఫలం వస్తుందో అంత ఫలం వస్తుంది. అంటే దీని ఉద్దేశం వేదాంత శ్రవణం ఒక పవిత్రమైన కర్మ అని. అందువల్ల అతను స్వర్గాది లోకాలకు వెళ్తాడు. వెళ్ళటమే కాదు, శాశ్వతీ సమా ఉషిత్వ, ఆ లోకాలలో ఎన్నో సంవత్సరాలు గడుపుతాడు. సమాహ అంటే అనేక సంవత్సరాలు, ఉషిత్వ అంటే అక్కడే గడుపుతాడు. అది కూడా మామూలుగా కాదు, స్వర్గలోక ఫలాలను అనుభవిస్తాడు.
కానీ అతని ప్రాథమిక లక్ష్యం స్వర్గభోగాలను అనుభవించటం కాదు, గీత ఉపనిషత్తులు నేర్చుకున్నది మోక్షం పొందటానికి. కాబట్టి అభిజాయతే, ఈ యోగభ్రష్టుడు మళ్ళీ పుడతాడు. ఎక్కడ పుడతాడు? రెండు అవకాశాలు ఉన్నాయి. మొదటిది ఈ శ్లోకంలో చూస్తాం. సంస్కారవంతులైన సంపన్నులైన తల్లిదండ్రులకు పుడతాడు. శుచి అంటే సంస్కారం. ధర్మానికి విలువలకు మతానికి విలువనిచ్చేవారు. అంతేకాక శ్రీమతాం అంటే శ్రీమంతులు. ఎందుకు ప్రత్యేకించి సంస్కారవంతులు శ్రీమంతులు అన్నాడు కృష్ణ పరమాత్మ? ఎందుకంటే అటువంటి చోటనే ఆధ్యాత్మిక సాధన కొనసాగుతుంది. పూర్వజన్మలో అధికారిత్వం పూర్తిగా లేనందున మోక్షం పొందలేకపోయాడు. కాబట్టి వచ్చే జన్మలో యోగభ్రష్టుడు సంస్కారం సంపద ఉన్న ఇంట్లో పుడతాడు. ఇది మొదటి అవకాశం. రెండవ అవకాశం ఇంకా అరుదైన అవకాశం. దాన్ని నలభై రెండవ శ్లోకంలో వివరిస్తాడు. అథవా అలా కాని పక్షంలో యోగభ్రష్టునికి ఇంకో అవకాశం ఉంది. ఏమిటది? యోగినాం ఏవ కులే భవతి. యోగి అంటే బ్రహ్మజ్ఞానులు, అంటే బ్రహ్మజ్ఞానుల ఇంట్లో పుడతాడు. ఆ కుటుంబం లౌకికంగా ఐశ్వర్యవంతమైన కుటుంబమై ఉండకపోవచ్చు, కానీ జ్ఞానం ఉన్న చోట పేదరికం శాపంలా అనిపించదు. సన్యాసం పాటించటం కూడా తేలిక. ఆహారం దొరకని రోజు దాన్ని ఉపవాసంగా పరిగణిస్తాడు. ధీమతాం, దీన్ని యోగినాంతో కలుపుకోవాలి. అంటే జ్ఞానులైన యోగులు. ఆ ఇంట్లో యోగభ్రష్టుడు పుడితే అతను గురువు కోసం ఎక్కడికో వెళ్ళనవసరం లేదు. తండ్రినే బ్రహ్మ విద్య నేర్పించమని అడగవచ్చు. ఏతద్ది దుర్లభతరం లోకే జన్మ. కానీ అలా జ్ఞాని యొక్క పుత్రునిగా జన్మ ప్రాప్తించటం చాలా దుర్లభం అంటున్నాడు కృష్ణ పరమాత్మ. ఆ విధంగా జ్ఞానులు చాలా అరుదుగా ఉంటారు, అందులోనూ గృహస్థ జ్ఞాని. ముందు శ్లోకంలో చెప్పిన శుచీనాం శ్రీమతాం గేహే, అటువంటి జన్మ పొందటమే దుర్లభం. జ్ఞాని ఇంట్లో పుట్టడం దుర్లభతరం అంటున్నాడు. అంటే ముందుదే కష్టమైతే అది ఇంకా కష్టం. అటువంటి జన్మ పొందితే అది గొప్ప వరం.